Hi అండి, నేను మీ Ganga. ఈరోజు అందరూ ఇష్టపడే నాటుకోడి కూర రెసిపీ చేస్తున్నాను. ఒక కేజీ నాటుకోడికి కావలసిన పదార్థాలేంటో చూసేద్దాం. ఒక టమాటా, ఒక ఉల్లిపాయి, గసగసాలు, కొబ్బరి, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఒక ఉల్లిపాయ కూరలోకి, ఒక ఉల్లిపాయ మసాలాలోకి అండి. మసాలా చాలా ఇంపార్టెంట్. మసాలా తయారు చేసుకుందాం. దాల్చిన చెక్క చిన్నది తీసుకున్నాను, మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, కొబ్బరి పచ్చిది కానీ ఎండుది కానీ, గసగసాలు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్, చిన్న ముక్కలుగా తరుముకున్న ఒక టమాటా మీడియం సైజు మీడియం సైజు ఒక ఉల్లిపాయి. ఇవి వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కొంతమంది వేసుకుంటారు కదండి, అలా కాకుండా ఈ మసాలాలోనే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు తయారు చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. దీనికోసం నేను అంగుళం సైజు అల్లం, ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు వేసి పేస్టు చేసి పక్కన పెట్టుకున్నాను. చికెన్ శుభ్రం చేసుకుందాం. దీనికోసం నేను పసుపు, కల్లుప్పు, కొంచెం నిమ్మరసం వేసి వాటర్ వేసి చికెన్ని చాలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా నీట్గా క్లీన్ చేయాలండి. ఇవి వేయటం వలన చికెను స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని నేను సిక్స్ స్పూన్స్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
సిమ్మిలో పెట్టి వేయించుకోవాలండి, మాడకుండా చూసుకోవాలి. అవి వేగిన తర్వాత మనము పేస్ట్ చేసి ఉంచుకున్న మసాలా పేస్టు వేసుకోవాలి. ఈ మసాలా ఏనండి నాటుకోడి కూరకి చాలా ఇంపార్టెంటు. ఈ టైంలో కొంచెము కూరకి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మసాలాని బాగా కలియబెట్టుకోవాలి. మాడకుండా చూసుకోండి. బాగా వేగిన తర్వాతే కారం వేయాలి. ముందే కారం వేస్తే మాడిపోతుంది. మసాలా వేగిపోయిందండి. ఈ టైంలో నేను టూ స్పూన్స్ మసాలా కారం తీసుకున్నాను. అందుకే విడిగా పసుపు కానీ ధనియాల పొడి కానీ వేయలేదు నేను. మేము ఎప్పుడు మసాలా కారం వాడతాము. దీనివలన ఏ కూరైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మసాలా బాగా వేగాలి, మాడకుండా చూసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు మనం కడిగి పెట్టి పక్కన ఉంచుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఈ కూరకి ఈ మసాలే మెయిన్ అండి. చాలా సింపుల్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. లేత చికెన్ తీసుకుంటే ఒక ఫైవ్ విజిల్స్ కుక్కర్లో, అదే ముదురుది అనుకోండి ఎయిట్ విజిల్స్. విజిల్స్ ఇవ్వక ముందు ఏం చేయాలంటే, ఇలా చికెన్ వేసుకున్నాం కదా, బాగా కలియబెట్టి మూత పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకోవాలి. దానివలన ఏమవుతుందంటే మసాలా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఆ చికెన్ పీసెస్కి మసాలా బాగా పడుతుందండి. ఎక్కువ మసాలా వేయకూడదు, అలాగని తక్కువ వేయకూడదు. ఇప్పుడు కుక్కర్ మూత వాటర్ వేసుకుందాము. నేనైతే వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీకు ఇంకా కొంచెం పులుసులాగా కావాలనుకుంటే గ్లాసున్నర వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం కలుపుకొని కుక్కరు మూత పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, నాటుకోడి రెడీ. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని రోటీతో కానీ రైస్తో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కానీ నాటుకోడికి కొబ్బరన్నం బెస్ట్ కాంబినేషన్ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా అదిరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you so much.